ఈ శకునిగాడు సంతోష్ గాడు ఎంటర్ అయ్యింది అంకుల్ నైన్టీ నైన్ అనుకుంటా, బాబాయ్ మా కేసీఆర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్నప్పుడు వాడు ఎంటర్ అయ్యిండు. అప్పటి నుంచి ఈ పార్టీ లాంచ్ అయినప్పటి నుంచి హరీష్తో పాటు ఏంటి అంటే ఇక్కడ మెయిన్గా మీకు చెప్పాల్సిన విషయం, తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన విషయం, అంకుల్ కూడా తెలుసు మా ఫ్యామిలీ గురించి. మేము సొంత అంకుల్ అని సొంత మేనమామ లాగానే పిలుచుకుంటాం, ఎందుకంటే మాకందరికి కూడా దిలీప్ అంకుల్ అంటే ఆ యాక్సెస్, ఆ ఇంటిమసీ, ఆ రెస్పెక్ట్ ఉంది. ఇక్కడ జరిగింది ఏంది అంటే శోభమ్మ, కేసీఆర్ భార్య శోభమ్మ, ఇక్కడ ఒక శశికళ ఉంది. ఆ శశికళ ఫ్యామిలీ ట్రాప్లో పడి ఈ రోజు సొంత కూతురు సొంత తండ్రి మీద ఈరోజు మాట్లాడే దుస్థితి పరిస్థితి వచ్చింది. అవన్నీ కూడా అంకుల్ కూడా ఆ విషయాలు కూడా తెలుసు. ఎప్పుడైతే నేను పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడున్న లోపాలు ఎత్తి చూపుతున్నప్పుడు సరి చేసుకోకపోవడం వల్లనే ఈ రోజు కన్న కూతురు కవిత కూడా ఈ పరిస్థితి వచ్చింది. అన్న కూతురును అని నన్ను ఆగం చేసేసిండ్రు. తెలివిగా ఫస్ట్ తెలివిగా ఈ శకునిగాడు వని వని ఫ్యామిలీ మా హస్బెండ్ని జరిపేసిండ్రు ఫస్ట్, ఆ తర్వాత నన్ను జరిపేసిండ్రు.
అంటే అట్లా అంటే Ramya గారు అట్లా
అట్లా one by one by one Dilip uncle కూడా బయటకు వెళ్ళిపోయేటట్టు చేసిండ్రు. అంకుల్ ఉన్నారు కదా, చెప్తారు కదా,
అవును అవును.
యా, అంటే రమ్య గారు అట్లా వాడు వీడు అట్లా అనొద్దు టీవీ అంటే I know I know అంటే మీకు
ఆహా వాడు వీడు అనద్దు కాదండి. Okay okay sorry sorry sorry
లేదు అంటే మామూలుగా వాడుకలో అట్లే అంటదా ఆయన
ఆ, అట్లా
ఇదేం అన్పార్లమెంటరీ కాదు కదండి. అంటే ఇప్పుడు మేము ఎంత నష్టపోయినాం, ఎంత కష్టపడ్డాం.
బంధువు కాబట్టి.
నేను కూడా పది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రజలకు కానివ్వండి, మా కమ్యూనిటీ ముందు కానివ్వండి, ఒక అన్న కూతురు ఈ రకంగా ఎందుకు మాట్లాడుతుంది, ఎందుకు విభేదిస్తుంది కేసీఆర్ను అని నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా, నేను ఎంత కష్టపడ్డా, ఎంత నష్టపోయినా అనేది నాకు తెలుసు. కాబట్టి జస్ట్ నేను వాడు అన్నా, కానీ వాడు చేసిన వికృ వికృతమైన చేష్టలు, నీచమైన చేష్టలు ఎన్ని ఉన్నాయో మాకు తెలుసు అండి, అనుభవించిన మాలాంటి వాళ్ళకు తెలుసు. జస్ట్ వాడు అన్నదే మీకు కనిపిస్తుంది, కానీ వాడు చేసిన అష్టదరిద్రం పనులు, ఈరోజు ఒక కల్వకుంట్ల ఆడపిల్లను జైలుకు పోయి వచ్చే పరిస్థితి, ఈరోజు కవిత మాట్లాడే దుస్థితి తెచ్చింది అంటే వాడి వల్లనే డెఫినెట్ గా. ఇది ఈ వీడు చేసే నీచ నికృష్ట పనులు కేసీఆర్ వరకు రీచ్ అవ్వవు. రీచ్ కాకుండా అంతా మేనేజ్మెంట్ చేసేదే శోభమ్మ. అక్కడ అసలు సూత్రధారి రిమోట్ అంతా కరీంనగర్లో శశికళ దగ్గర ఉంటుంది. ఆ శశికళ అన్నట్టు ఆమె సంతోష్ వాళ్ళ అమ్మ, మందర పాత్ర ఆమె పోషిస్తుంది, ఈ శోభమ్మ వింటది. ఈ పరిస్థితి ఈరోజు దాపురించింది. ఈ రోజు పోనీ నేను అన్న కూతురును నేను విభేదించిన బయటకు వచ్చిన, ఈ రోజు కన్న కూతురు ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అక్కడ లోపాలు ఉంటేనే కదా కవిత కూడా మాట్లాడుతుంది. ఆ లోపాలు నేను చెప్పినప్పుడు ఎందుకు సవరించుకోలేకపోయినరు అంటే ఇప్పుడు అన్న కూతురు కన్న కూతురు కంటే ఎవడో అవతల వాడు అంత దగ్గరైపోయిండా అంటే వానికి ఎవరు ఇస్తున్నారు ఇంపార్టెన్స్? ఇక్కడ పెద్దమ్మ ఇంపార్టెన్స్ తోటే కదా. ఈరోజు ఒక అన్న కూతురు, ఒక సొంత కూతురు, ఇద్దరు ఆడపిల్లలు నెట్టేసినంత పని చేస్తున్నారు. ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి? దేనికోసం?
ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీలో పనిచేసే మహిళలు కానీ లీడర్లు కానీ అందరు కూడా గమనించుకోవాలి. ఇంటి ఆడపిల్లలకి ఈరోజు మాకే ఈ దుస్థితి వచ్చిందంటే రేపు రెండు వేల ఒకటి నుంచి పార్టీలో జెండా మోసిన వాళ్లకు ఇది వరకు అతిగతి లేదు. అంకుల్ లాంటి వాళ్ళు, మా లాంటి వాళ్ళు ఆగమైపోయినాం. నమ్ముకొని ఉన్న వాళ్ళు రేపేం చేస్తాడో, పెద్ద మనిషి రేపేం చేస్తాడో అని స్టిల్ అప్పటి నుంచి ఇప్పటికి జర్నీ చేస్తున్న వాళ్ళు ఏమి కాకుండా పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అంటే మీరు అన్నది మీ పరిస్థితే కవితకు సేమ్ రిపీట్ అయిందంటారు, వచ్చిందంటారా?
అసలు ఈ లిక్ ఈ ఇప్పుడు కవిత లిక్కర్ స్కామ్ చేసింది చేసింది అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్ గా అందరు మాట్లాడుకున్నారు, తెలిసింది, జైలుకు పోయింది, వచ్చింది. కానీ ఆ స్కామ్ చేసేటట్టు ప్రేరేపించింది ఎవరు? తెలివిగా కవితను తిహార్ జైలుకు పోయే పరిస్థితి కల్పించింది ఈ నీచుడు, ఈ నికృష్టుడు, ఈ శకునిగాడు, ఆ శకునిగాని ఫ్యామిలీ. ఎందుకంటే ఇప్పుడు మీడియా ముందు నేను మాట్లాడితే ఫ్యామిలీ అన్ని బయట పెడుతుంది అంటారు, కానీ అంటే ఆ శకునిగాడి ఫ్యామిలీ ఎంత తెలివిగా మమ్మల్ని వాళ్ళు గెటాన్ అవ్వడానికి మా ఆడపిల్లలను ఎంత అన్యాయంగా, ఎంత ఏ రకంగా ట్రాప్ చేస్తారు, ఏ రకంగా సైడ్ చేస్తారు అనేది ఫేస్ చేసినా మాకు తెలుసండి. అన్నీ కూడా మీడియా ముందు మేము చెప్పలేం కదా.
అంటే మీ ఆవేదన అర్థం చేసుకోగలను, బట్ ఎందుకంటే మీడియాలో మనం కొంచెం అన్పార్లమెంటరీ వర్డ్స్ మీ మీకు మీకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు పర్సనల్గా కానీ దాని విధంగా కానీ, బట్ ఓకే అర్థమైంది.
ఓకే,
బట్ I know అంటే మీరు ఎమోషనల్ అవుతున్నారు జరిగిన నష్టం వల్ల.
సఫర్ అయింది కదా పాపం, సఫర్ అయింది కదా టెన్ ఇయర్స్.
బట్ ఇప్పుడు
ఎమోషనల్ కాదు భరత్ గారు,
యా.
సర్వీస్ చేసినాం పార్టీకి, సాక్రిఫైస్ చేసినాం, ఎన్ని రకాలుగా చేయను అన్ని రకాలుగా చేసినాం. అంకుల్ లాంటి వాళ్ళు, మా లాంటి వాళ్ళు, ఇంకా కన ఇక్కడ ఇక్కడ కనపడని చాలా మంది కేసీఆర్ ను ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యుడు అనుకున్నారు, ఓన్ చేసుకున్నారు. ఆయన ఉంటే చాలు, ఆయన ఒక ఆయన ఎదుగుతే ఒక మర్రి చెట్టు లాగా ఆ మర్రి చెట్టు నీడలు ఉంటాము అని అనుకున్నాం. కానీ మేము ముందుగానే మాకు ఇది కావాలి అది కావాలి అని మేమేం మాట్లాడుకొని కమిట్మెంట్ తీసుకొని కేసీఆర్ తోటి పని చేయలేదు. ఇక్కడ నేను చెప్పడం కాదు, అంకుల్ కూడా ఆ విషయం తెలుసు. ఇప్పుడు మరి ఆగమైపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు.